ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈరోజు నంద్యాల నియోజకవర్గంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో ఈ యొక్క ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను తీసుకుపోయి కార్యాలయంలో పెట్టడానికి పోతే అక్కడ ఉన్నటువంటి ఆ వార్డుకు సంబంధించినటువంటి కౌన్సిలరు కౌన్సిలరు మరి అదేవిధంగా నంద్యాల నియోజకవర్గానికి నంద్యాల పట్టణానికి సంబంధించినటువంటి చైర్పర్సన్ మాబునిసా గారు ఆ యొక్క సచివాలయంలో చంద్రబాబు నాయుడు గారు మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టకూడదని చెప్పి హుకుం జారీ చేయడమే కాకుండా రాజకీయ దురంధరుడు, దాదాపు నలభై సంవత్సరాల నంద్యాల నియోజకవర్గంలో మచ్చలేనటువంటి మైనార్టీ నాయకుడు, న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఫరూక్ గారిని దుర్భాషలాడుతూ ఇక్కడ వాళ్ళ ఫోటోలు తయారు వీల్లేదని చెప్పి చెప్పడం జరిగింది. మాబునిసా గారు ప్రజాస్వామ్యంలో రాజకీయబద్ధంగా రాజ్యాంగ వ్యవస్థలో ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో వారి ఫోటోలను ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దాన్ని వ్యతిరేకించడానికి ఎవరు కూడా హక్కు లేదు. ఆ విధమైన పద్ధతిలో సచివాలయాల్లోనే కాదు, రేపు మున్సిపల్ ఆఫీసులలో, మరి అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా ముఖ్యమంత్రి గారు మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు తప్పకుండా తగిలిస్తాం. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ నాయకులు వారి యొక్క పద్ధతులను మానుకొని ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాబద్ధంగా రాజకీయ రాజ్యాంగానికి అనుకూలంగా పనిచేస్తే బాగుంటుంది. లేదు మేము ఇదే విధంగా మా ముఖ్యమంత్రి గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తుగ్లక్ పనులే చేస్తామని చెప్తే తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి జరిగినటువంటి ఇదే మీకు కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతలోపే నంద్యాలలో ఉన్నటువంటి వైసీ వైసీపీకి సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్ వాళ్ళు కొంతమంది గ్రూప్లలో మైనార్టీ మహిళ మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తారా లేదా అని చెప్తా ఉన్నారు. మరి వెదవల్లారా, ముందు అక్కడ ఏం జరిగింది, ఎవరు ఎవరిని మాట్లాడారు అనేది కనుక్కున్న తర్వాత మాట్లాడి వాట్సాప్ స్టేటస్లలో కావచ్చు, గ్రూప్లలో కావచ్చు పెడితే బాగుంటుంది. ఆ విధంగా లేకుండా మీరే తప్పిదాలు చేసి మీరే తప్పులు చేసి మళ్ళీ దాన్ని గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తరుముకునే తరుముకునే విధంగా ఉంది మీ పద్ధతి. ఈ పద్ధతి కరెక్ట్ కాదు. రాబో కాలంలో తప్పకుండా గతంలో వైఎస్ఆర్సీపీ చేసినటువంటి దాడులను, వైఎస్ఆర్సీపీ రౌడీజాలను మేము ఖండిస్తూ ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగానికి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.